భారతీయ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక నవశకం ఆరంభమై నేటికి సరిగ్గా రెండేళ్లు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన అద్భుత ఘట్టం కోట్లాది మంది గుండెల్లో నిలిచిపోయింది. ఈ అపురూప ఘట్టానికి నేటితో రెండేళ్లు పూర్తయ్యాయి. దీంతో Ayodhya పురవీధులు రెండో వార్షికోత్సవ శోభతో మెరిసిపోతున్నాయి. భవ్య మందిరంలో కొలువుదీరిన బాలరామయ్యను దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు బారులు తీరారు. మరిన్ని వివరాలు చూద్దాం.
జై శ్రీరామ్ ఈ నామస్మరణతో Ayodhya నగరం మారుమోగుతోంది. దేశంలో శతాబ్దాలుగా ఎదురుచూస్తున్న స్వప్నం నెరవేరి నేటికి రెండేళ్లు పూర్తయింది. Ayodhya రామ మందిరం నిర్మాణం కోసం ఎదురుచూస్తున్న హిందువులకు ప్రధాని నరేంద్ర మోదీ చొరవతో కల సాకారమైంది. సరిగ్గా రెండేళ్ల క్రితం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా రామ మందిరం ప్రారంభమైంది. ప్రధాని మోదీ రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ఆలయ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఆ తర్వాత నాలుగేళ్ల పాటు పలు దశల్లో నిర్మాణం జరిగింది. దేశంలో అత్యుత్తమ శిల్పులు, నిర్మాణ రంగ నిపుణులతో ఆలయాన్ని నిర్మించారు. బాలరామయ్య విగ్రహాన్ని కర్ణాటకకు చెందిన ప్రముఖ శిల్పి అరుణ్ యోగిరాజ్ చెక్కారు. ఆయన కుటుంబం ఐదు తరాలుగా శిల్పకళా సంప్రదాయాన్ని కొనసాగిస్తోంది. బాలరామయ్య విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తుతో నల్లని రాయిపై చెక్కారు. ఈ ఆలయ నిర్మాణంలో భాగంగా గత ఏడాది నవంబర్ ఇరవై ఐదున ధ్వజారోహణం నిర్వహించారు. అయితే హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలోని శుక్లపక్ష ద్వాదశి రోజున ప్రాణ ప్రతిష్ఠ జరిగింది. ఈ ఏడాది ద్వాదశి ఈ నెల పదకొండో తారీఖున వచ్చింది. దాని ప్రకారం ఉత్సవాలు నిర్వహించారు. కానీ తేదీ ప్రకారం నేడు రెండో వార్షికోత్సవం వేడుకలు జరుగుతున్నాయి. ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభమైన ఈ దివ్యక్షేత్రం నేడు ప్రపంచ పర్యాటక పటంలో అగ్రస్థానంలో నిలుస్తోంది. రెండో వార్షికోత్సవం సందర్భంగా ఆలయ ప్రాంగణాన్ని పుష్పాలతో అందంగా అలంకరించారు. Ayodhya రామమందిరం రెండో వార్షికోత్సవం సందర్భంగా ఆలయానికి భక్తులు పోటెత్తారు. సరయూ నదీ తీరాన లక్షలాది దీపాలతో దీపోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రత్యేక లేజర్ షో ద్వారా రామాయణ గాథను భక్తులకు కళ్లకు కట్టినట్లు వివరిస్తున్నారు. గడిచిన రెండేళ్లలో దాదాపు పది కోట్లకు పైగా భక్తులు బాలరాముని దర్శించుకున్నట్లు ఆలయ ట్రస్ట్ గణాంకాలు చెబుతున్నాయి. అయోధ్యలో బాలరాముడు కొలువుదీరిన తర్వాత టెంపుల్ సిటీగా మాత్రమే కాదు, ఆ ప్రాంతం మోడల్ స్మార్ట్ సిటీగా మారిపోయింది. కేవలం ఆధ్యాత్మిక కేంద్రంగానే కాకుండా భారత శిల్పకళా వైభవానికి ఆలయం ఒక నిలువుటద్దంగా నిలిచింది. అంతర్జాతీయ విమానాశ్రయం, అత్యాధునిక రైల్వే స్టేషన్, ప్రపంచ స్థాయి హోటళ్లతో ఈ నగరం భక్తుల రాకతో కళకళలాడుతోంది. గత రెండు సంవత్సరాల్లో అయోధ్యలో పర్యాటక రంగం ద్వారా వేలాది మంది స్థానిక యువతకు ఉపాధి లభించింది. భక్తుల సౌకర్యార్థం ప్రవేశపెట్టిన డిజిటల్ దర్శనం, ఈ బస్సులు సాంకేతికతకు భక్తికి ఉన్న అనుసంధానాన్ని చాటి చెప్తున్నాయి. ఐదు దశాబ్దాల నిరీక్షణకు ఫలితంగా నిర్మితమైన ఈ రామమందిరం నేడు శాంతికి, సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోంది. రెండో వార్షికోత్సవ వేళ Ayodhya వెలుగులు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. Bureau report, Doordarshan news.